హలో నమస్తే అండి. ఈరోజు నేను పచ్చిమిరపకాయల పచ్చడి తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. మనం వాడుతున్న పచ్చిమిరపకాయలు మనం చట్నీ చేసుకోవచ్చు. ఇవి నిత్యం మనం రోజు వాడుకునే పచ్చిమిర్చి. ఇవి ఇవి కొద్దిగా తీసుకున్నాను. దానికి సరిపడా బెల్లం, చింతపండు, ఉప్పు, పసుపు. పోపు ఇందులో ఎండుమిర్చి వేయం, మెంతులు, ఆవాలు, మినపప్పు, కొద్దిగా ముద్ద ఇంగువ ఇంగువ కొంచెం జీలకర్ర. ఇవి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని పోపు వేయించుకుందాం. పోపుకు సరిపడా నూనె వేసాను. మినప్పప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ. ఇది పచ్చిమిరపకాయల పచ్చడికి కావాల్సిన పోపు పదార్థాలు అన్నమాట. ఇవి దోరగా వేయించేసుకోవాలి. ఇందులో కొద్దిగా పోపుని మనం పచ్చట్లో కలపడానికి కొంచెం పక్కన పెట్టుకుంటున్నాం. ఇదే పోపులో ఈ పచ్చిమిర్చిని వేసేస్తున్నాం. ఇది బాగా కలిపేసి ఇది పచ్చిమిర్చిని బాగా మగ్గనివ్వాలి. వేసేసి మూత పెట్టేద్దాం. ఇంకా కొద్దిగా మిరపకాయలు కొంచెం మగ్గాలి. పచ్చిమిర్చి బాగా మగ్గి ఇవన్నీ ఇందులో వేసేయాలి. తీసుకున్న పసుపు, చింతపండు, ఉప్పు, బెల్లం అన్నీ వేసేసి ఒకసారి దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఇలాగా పచ్చివాసన పోయి ఈ ఘాటు కూడా కొంచెం తగ్గుతుంది అన్నమాట. మగ్గడం సరిపోతుంది. దీన్ని తీసి చల్లార్చుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసి చల్లారి చల్లారింది ఇదంతా మిక్సీలో వేసేసుకుని బాగా మెత్తగా చట్నీ చేసేసుకోవాలి. టిఫిన్లోకి భోజనంలో కూడా బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది మిక్సీ పడడం ఇలా సరిపోతుంది. ఇలా నలగడం సరిపోతుంది. మనం తీసి పెట్టించుకున్న ఈ పోపుని పైన వేసి సర్వ్ చేస్తే చాలా రుచికరమైన మిరపకాయ పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా చాలా బాగుంటుంది. ఇది టిఫిన్లోకి భోజనంలోకి కూడా సూటబుల్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన మిరపకాయ పచ్చడి ఇలా తయారు చేయాలి. ఇది భోజనంలోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.